ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ పెద్ద సైజు ఎద్దులు అయితే ఉన్నాయి, సేద్యపు ఎద్దులు. ఎక్కడి నుంచి వచ్చిండ్రు ఏంది అడుగుదాం మరి. ఏం రేటు ఇవి? 2,20,000 అయితే రేట్ చెప్తున్నారు. 2,20,000 గ్యారెంటీ పని? పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. గిరక బండి ఏం కట్టుకున్నా సరే సేద్య పనులకైతే ఫుల్ గ్యారెంటీ అట. ఏ ఊరు మనది? మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. అడిగిరా ఎవరన్నా? కర్నే అడిగిరా? 1.60 అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు మళ్ళా. 1.85 అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు. 7093212892. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే బాగా బిగ్ సైజ్ ఉన్న ఎద్దులు అయితే నచ్చితే గిన పని కట్టుకొని చూసుకో అని చెప్తున్నారు.